లక్ష పెట్టుబడి పెట్టండి, ప్రతి నెల 9,000 వంతున 20 నెలలు ఇస్తాం అంటే లక్షకు 1.80 లక్షలు వస్తాయంటూ will vision traders పెట్టుబడి పేరిట ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నది. కేపీహెచ్బీ కాలనీలో షోరూం పెట్టి హోమ్ అప్లయన్స్ వ్యాపారం చేస్తున్నట్టు చెబుతుంది. ముఖ్యంగా LG, Samsung company products business చేస్తున్నట్టు వివరిస్తున్నది. దీంతో ఇప్పటికే సుమారు 500 మందికి పైగా ఈ బిజినెస్లో పెట్టుబడి పెట్టినట్టు ఆ ట్రేడర్స్ ఏజెంట్ దిశకు వివరించారు. అంతేకాకుండా శని ఆదివారాల్లో స్పెషల్ ఆఫీసర్లు ప్రకటించారు. 2 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే 1 గ్రాము గోల్డ్, 5 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే 3 గ్రాముల గోల్డ్, 6 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే 4 గ్రాముల గోల్డ్ ఇస్తామంటూ, అంతేకాకుండా 100 విలువైన బాండ్ పేపర్ మీద పరస్పర అంగీకార పత్రం కూడా రాసిస్తారు. 2 లక్షల విలువైన పోస్ట్ డేటెడ్ చెక్కులు కూడా ముందే ఇస్తారు. ఎవరైనా లక్ష బయటికి వడ్డీకి వస్తే నెలకు 2 రూపాయలకు మించి రాదు. వీళ్ళేమో ఏకంగా 4 వడ్డీ ఇస్తామంటూ ఆశ చూపిస్తున్నారు. దీంతో చాలామంది ఇందులో పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఈ వడ్డీ చెల్లింపుల మీద అనేక అనుమానాలున్నాయి. ఎలక్ట్రానిక్ వస్తువుల మీద ఇంతేసి లాభం వస్తుంటే సొంతంగానే పెట్టుబడులు పెట్టి సంపాదించుకోవచ్చు. ఇదే వ్యాపార సూత్రాన్ని ప్రాజెక్ట్ రూపంలో బ్యాంకర్లకు సమర్పించి రూపాయి వడ్డీ మించకుండా లోన్లు కూడా తీసుకోవచ్చు. అలా కాకుండా ప్రజల నుంచి పెట్టుబడుల పేరిట వసూలు చేస్తున్న సొమ్ముకు ఇంత వడ్డీ ఎలా చెల్లించగలుగుతారని ప్రశ్నిస్తే తాము సొంతంగా వ్యాపారం చేస్తున్నామంటున్నారు. ఎల్జీ, శాంసంగ్ ఉత్పత్తులనే ప్రధానంగా చెప్తున్నారు. బిజినెస్లో లాస్ వస్తే ఎట్లా అని అడిగితే చెల్లింపులకు సేల్స్తో సంబంధం లేదని తాము కమిట్మెంట్ ప్రకారమే ఇస్తామంటున్నారు. హెచ్ఎండిఏ, డిటిసిపి, రేరా అనుమతులు పొందిన రియల్ ఎస్టేట్ కంపెనీల్లో పెట్టుబడి పెడితే అడిగేందుకు అవకాశం ఉంది. కానీ ఎంఓయూలతో ప్రతి నెల రిటర్న్ ఇస్తామంటూ వ్యాపారం చేసే కంపెనీలు మోసం చేస్తే ఎవరిని సంప్రదించాలో తెలియని పరిస్థితి నెలకొంది. బడా సంస్థలు వాళ్ళు వ్యాపారం చేసేందుకు అవసరమైన పెట్టుబడి కోసం బ్యాంకులను సంప్రదించకుండా కస్టమర్లను ఆకర్షించే ప్రయత్నాలు చేయడంలో ఆంతర్యమేమిటో మున్ముందు అర్థం కానున్నది. సొంతంగా పైసా పెట్టకుండా జనం సొమ్ముతోనే వందల ఎకరాలు కొనుగోలు చేసి business చేస్తున్నారు. చిట్ ఫండ్స్, ఫైనాన్స్ అనుభవంతో అవే కంపెనీలు కస్టమర్ల నుంచి ఇన్వెస్ట్మెంట్ రూపంలో కోట్లు వసూలు చేస్తున్నారు. ఆపర్చునిటీ కాన్సెప్ట్ అంటూ కొత్త వ్యాపారానికి తెరతీశారు. తమ ప్రాజెక్టులో పెట్టుబడి పెడితే ముందే కొంత ల్యాండ్ని పేరిట రిజిస్ట్రేషన్ చేస్తాం, ఏడాది రెండేళ్లలోనే ఆ ప్రాజెక్ట్ పూర్తవుతుంది, అప్పుడు మీరు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు ల్యాండ్ని ప్లాట్ రూపంలో అందజేస్తామంటూ ఊరిస్తున్నారు. బహిరంగ మార్కెట్లో 50 లక్షల ఎకరం ఉంటే కోటికి పైగా లెక్కించి కస్టమర్లకు అంటగడుతున్నారు. ఇలాంటి business చేస్తున్న రియల్ ఎస్టేట్ కంపెనీల్లో అత్యధికం ఫైనాన్స్ సంస్థలే కావడం విశేషం. సుదీర్ఘ అనుభవం కలిగిన అనేక కంపెనీలు ఈ దందాను జోరుగా నడిపిస్తున్నాయి. అయితే ఆ ల్యాండ్ని రైతుల నుంచి కొనుగోలు చేయకుండానే మార్కెటింగ్ చేస్తుండడం గమనార్హం. ఇవి రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో అధికంగా కనిపిస్తున్నాయి. ఎలాగూ ఫైనాన్స్ కంపెనీల్లో ఉండే కస్టమర్లకే వల విసురుతున్నారు. వారి పరిచయాన్ని వాటికి వాడుకుంటున్నారు. కానీ ఈ ప్రాజెక్ట్ పూర్తి కాకపోతే వారి పేరిట రిజిస్టర్ చేసుకున్న భూములకు పెట్టుబడిలో సగం కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. పైగా ఆ భూమి సరిహద్దులు కూడా కస్టమర్లకు తెలియవు. ఎవరికో ఒకరికి అమ్మేసుకుందామన్నా కుదిరే పరిస్థితులు కనిపించడం లేదు. దీంతో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని రియల్ ఎస్టేట్ నిపుణులు సూచిస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపార వాణిజ్య రంగాల్లో పెట్టుబడుల పేరిట విభిన్న కోణంలో మార్కెటింగ్స్ జరుగుతున్నాయి. లక్షలు పెట్టండి, 25 నెలల్లోనే డబ్బులు ఇస్తామంటూ ప్రధానంగా రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇలా ఎక్కువగా మార్కెటింగ్ చేస్తున్నాయి. ఎలక్ట్రానిక్ హోమ్ అప్లయెన్స్ షోరూమ్స్ సైతం ఇదే దారిలో వెళ్తున్నాయి. Hyderabad, సంగారెడ్డి, యాదాద్రి, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలోని ప్రాజెక్టులను చూపించి పెట్టుబడుల రూపేణా కస్టమర్లను ఆకట్టుకుంటున్నారు. ఇలా ఒకటి రెండు కాదు, పదుల సంఖ్యలో కంపెనీలు ఒక కొత్త తరహా ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్టులను మార్కెటింగ్ చేస్తున్నాయి. ఇప్పటికే అనేక రియల్ ఎస్టేట్ కంపెనీలు ప్రీలాంచ్ ఆఫర్ల పేరిట దందాలు చేసి వేల కోట్లు ముంచేసి బోర్డులు తిప్పేశాయి. వేలాది మంది బాధితులు కేసు పెట్టి పెట్టుబడి వరకైనా వస్తుందేమోనని ఆశతో ఎదురుచూస్తున్నారు.